రాష్ట్రంలో కరోనా కేసుల కలకలం, భారీగా పెరిగిన కోవిడ్ కేసులు.
ఏయ్, ఏంటి మీ గోల?
ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే కరోనా కేసులు మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. కొత్తగా 7 కోవిడ్ కేసులు అయితే రావడం జరిగిందనమాట.
ఇదిగో డొక్కు తీసుకో.
రాష్ట్రంలో కొత్తగా 7 కోవిడ్ కేసులు నమోదయ్యాయి.
ఏలాసా
విశాఖపట్నం జిల్లాలో 3, కాకినాడ జిల్లాలో 3, ఎన్టీఆర్ జిల్లాలో 1 కోవిడ్ బారిన పడ్డారు.
చుట్టుకోరా బేగా.
కాకినాడ జిల్లాకు సంబంధించి 6 నెలల బాలుడికి కోవిడ్ అయితే సోకిందనమాట.
ఏ వదిలేట వదిలేట, సౌదీ అరబ్లో దెబ్బలాడుకుంటారు ఇద్దరు.
మొత్తంగా ఎన్టీఆర్ జిల్లాలో 8, విశాఖ జిల్లాలో 6, కాకినాడ జిల్లాలో 3, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాలో ఒక్కొక్కటి చొప్పున 19 కోవిడ్ కేసులు అయితే రావడం జరిగిందనమాట.
అక్క చెల్లెలు మీలా ఉండరు, కలిసి మెలిసి ఉండాలి. అలా చాలా తెలిసి అలా చూపించిలా తయారవుతున్నారు మీరే. ఆ ట్యూషన్ కట్టేసేస్తారు మీరు ఇలా
కొత్తగా JN.1 variant కారణంగా ఈ కేసులు అయితే వస్తూ ఉన్నాయి.
అంటే మీరు కలిసిపోతారా?
సో ఇది మనకి ఈరోజు ఏపీలో వచ్చిన జిల్లాల వారీగా కొన్ని జిల్లాల్లో అయితే జిల్లాలో వచ్చినాయి అక్కడ కరోనా కేసులకు సంబంధించిన వివరాలు.
కొత్తలాగా ఏడిపోరా ముసలేసా.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. కోవిడ్కి సంబంధించి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం బులెటిన్ అయితే విడుదల చేస్తుందన్నమాట. కేసులు అయితే వస్తున్నాయి కాబట్టి అందుకే మన ఛానల్ ద్వారా కూడా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది.
చీపురుగా తిప్పుకొని వేసేస్తారు ఇద్దరు కలిపి.